Guntur నగరంలోని బృందావన్ గార్డెన్స్ లో మాజీ మంత్రి డొక్కా మాణిక్య వరప్రసాద్ నూతన కార్యాలయం ప్రారంభోత్సవ కార్యక్రమం శనివారం ఘనంగా జరిగింది. ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు, మాజీ మంత్రి జేడీ శీలం అతిథులుగా హాజరై డొక్కా కార్యాలయాన్ని ప్రారంభించారు. సామాజిక న్యాయ సమస్యల పరిష్కారం కోసం డొక్కా నూతన కార్యాలయాన్ని ఏర్పాటు చేయడం శుభ పరిణామమని కొనియాడారు. రాజకీయాలలో డొక్కా మరిన్ని పదవులు అధిరోహించాలని అతిథులు ఆకాంక్షించారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు మస్తాన్ వలీ, లింగంశెట్టి ఈశ్వరరావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు ఈ ఆఫీస్ని ఓపెన్ చేసి పబ్లిక్ కాంటాక్ట్ కోసం, ప్రజలతో నిత్యం సంబంధాల కోసం ఈ ఆఫీస్ ఓపెన్ చేయడం జరిగింది. గత కొన్ని నెలలుగా ఇంటి దగ్గర నుంచే నేను ప్రజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాను. అపార్ట్మెంట్ కావడం వల్ల కొంచెం ఇబ్బందులు అవుతూ ఉన్నాయి. అందుకని ఒక ఆఫీస్ పెట్టుకోవాలని ఆఫీస్ పెట్టుకోవడం జరిగింది. ఇదే సందర్భంగా మా అమ్మాయి కూడా హైకోర్టు అడ్వకేట్, తను కూడా ఈ ఆఫీసు దివ్య, డొక్కా దివ్య, ఈ ఆఫీసు ఒక ఛాంబర్ ఓపెన్ చేసుకొని పెద్దలు మా అందరికీ గౌరవనీయులు అన్నగారు జేడి శీలం గారు, మాజీ కేంద్ర మంత్రివర్యులు, రాజ్యసభ సభ్యులు, వారిని సీనియర్ అడ్వకేట్ గుంటూరు బార్లోని సీనియర్ అడ్వకేట్ కోటేశ్వరరావు గారిని, గద్దల కోటేశ్వరరావు గారిని, లింగశెట్టి ఈశ్వరరావు గారిని, సీనియర్ కాంగ్రెస్ నాయకులు, జన విజ్ఞాన వేదిక లక్ష్మణ్ రెడ్డి గారిని, ఎలీషా సీనియర్ అడ్వకేట్, ఇట్లా ఫ్రెండ్స్ అందరిని పిలుచుకొని ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ఇక నుంచి ప్రజాహిత కార్యక్రమాల్లో మోర్ యాక్టివ్గా ఉంటాం. ప్రజలకి వాళ్ళ వాళ్ళ అవసరాలు బట్టి, వాళ్ళ యొక్క స్థితిగతులను బట్టి, వాళ్ళ యొక్క రాజకీయ అవసరాలు లేకపోతే అనేక సమస్యల్లో వాళ్ళ యొక్క కాజెస్ రిప్రజెంట్ చేయడానికి నేను మోర్ యాక్టివ్గా ఉంటాను. నేను గతంలో ఒక పార్టీలో ఉన్నాను. ఆ పార్టీలో చాలా చాలా నిస్పృహకు గురి అయ్యాను. నేను జనరల్గా పార్టీలో అయినా కొంత నాకున్న యాక్టివిటీలో నేను కొంత నాకున్న పరిధిలో ఏదో ప్రజలకు సేవ చేయడానికి వాళ్ళకు ఉపయోగపడటం పనిచేస్తూ ఉంటాను. ఎలాంటి ఆ పార్టీ సిద్ధాంతాలు నాకు ఎందుకంటే అక్కడ ఏం లేదు, ఇతర పార్టీలను ద్వేషించటం, తిట్టడం అనే ఒక క్లాసులో నేను ఫెయిల్ అయ్యాను. నేను వాళ్ళని సూట్ కాలేకపోయాను, చాలా అవస్థపడినాను. దానికి రిగ్రెట్స్గా నేను కోర్స్ కరెక్షన్లో భాగంగా మళ్ళీ నేను చంద్రబాబు గారి దగ్గరికి చేరటం జరిగింది, వారికి మద్దతు ఇవ్వడం జరిగింది. అయినా రాజకీయాల్లో నాకున్న సఫిషియెంట్గా నేను ఎంతవరకు రీచ్ అవ్వాలో అంతవరకు రీచ్ అయ్యాను. ప్రజా విశ్వాసాన్ని నా చేతనైనంత పొందాను. గాంధీ గారు, మహాత్మా గాంధీ గారు, అంబేద్కర్ గారి యొక్క ఆలోచనలు ముందుకు తీసుకెళ్తూ ఇంకా ప్రజల్లో విస్తృతమైన సేవ, నాకున్న బెస్ట్ ఎక్స్పీరియన్స్ని ప్రజల కోసం పనిచేయడానికి నేను కృషి చేయాలని నిర్ణయించుకున్నాను. నేను దానిలో భాగంగా ఈ ఆఫీస్ను ఓపెన్ చేయడం జరిగింది.